Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. యేసు సిలువలో మరణించిన తరువాత మూడు దినాలు ఆయన సమాధిలో ఉండి ఆయన సమాధిని జయించి ఆయన పునరుద్ధానుడై సజీవుడిగా ఆయన తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తు ముందుగానే చెప్పబడినట్లు ఆయన మృతులలో నుండి సజీవుడిగా లేపబడ్డాడు. దేవునికి స్తోత్రం. దూత ప్రత్యక్షమై ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, మీరు త్వరగా వెళ్ళి శిష్యులకు తెలియచేయుడి అని తెలియచేస్తున్నట్లు ఈ దినాన్న దేవుని పిల్లలమైన మనందరము కూడా క్రీస్తు పునరుద్ధానాన్ని మనము ప్రకటన చేయాలి. క్రీస్తు పునరుద్ధానాన్ని గూర్చి మనము అనేక మందికి తెలియచేయాలి. ఎందుకు అనంటే క్రీస్తు పునరుద్ధానములో శక్తి ఉంది. క్రీస్తు పునరుద్ధానమే క్రైస్తవ్యానికి మూలమై ఉంది, క్రైస్తవ్యానికి ఆధారమై ఉంది. ఎవరైతే క్రీస్తు పునరుద్ధానమందు విశ్వాసం ఉంచుతారో వారు జీవానికి వారసులవుతారు. దేవునికి స్తోత్రం. క్రీస్తు సత్యమై ఉన్నాడు. ఆయన పునరుద్ధానము ద్వారా అసత్యము ఓడిపోయింది, సత్యము గెలిచింది. ఆయన పునరుద్ధానము ద్వారా ద్వేషము ఓడిపోయింది, ప్రేమే గెలిచింది. ఆయన పునరుద్ధానము ద్వారా మరణము ఓడిపోయింది, జీవము కలిగింది. ఆయన పునరుద్ధానములో శక్తి ఉంది. మనందరము కూడా ఆ పునరుద్ధాన సందేశం యందు విశ్వాసముంచటము ద్వారా మనము నిత్య రాజ్యానికి వారసులమవుతాం. సహోదరి సహోదరుడా, ఈ దినము లోకములో ఉన్న ప్రజలందరూ కూడా మృతులైన వారి జ్ఞాపకాలను జ్ఞాపకము చేసుకుంటూ ఉంటే క్రైస్తవ్యం సజీవుడైన యేసుని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు అనగా అందరూ మరణము దగ్గర ఓడిపోయారు, కానీ యేసు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. అందుకే అపోస్తలుడైన పౌలు తెలియచేస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. క్రీస్తు పునరుద్ధానము సువార్తకు మూలమై ఉన్నది. అపోస్తుడైన పౌలు క్రీస్తు పునరుద్ధానాన్ని గూర్చి ప్రకటన చేస్తూ, ఒకవేళ క్రీస్తు మరణము నుండి ఆయన లేపబడకుండా ఉంటే మేము చెప్పే ఈ ప్రకటన వ్యర్థము అని మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తే గనక మరణాన్ని జయించి లేవకపోతే ఈరోజు క్రైస్తవం కూడా ఒక అభూత కల్పనగానే మిగిలిపోయేది. కానీ యేసు మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. ఆయన పునరుద్ధానములో శక్తి ఉంది. ఆయన పునరుద్ధానం యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలను చూడగలుగుతారు. పునరుద్ధాన సువార్తలో శక్తి ఉంది. ఈ సువార్త ఎవరు చెప్పారన్నది ప్రాముఖ్యం కాదు, గాని మనము చెప్పబడుతున్న ఆ మాటలు ఇవి దేవుని మాటలు అని ఎవరైతే విశ్వసిస్తారో వారి జీవితాలను దేవుడు బాగు చేస్తాడు. సహోదరి సహోదరుడా, ఈ దినాన ఈ సువార్తను విని ఎంతో మంది వారి జీవితాలు బాగుపడ్డాయి, వారి పరిస్థితులు బాగుపడ్డాయి, వారి జీవన విధాన శైలి మార్చబడ్డది, వారు సత్పురుషులుగా మార్చబడ్డారు. అలాగు మారడానికి కారణము ఆయన పునరుద్ధాన శక్తి. యేసు క్రీస్తు ప్రభులు వారు ఆయన లేవడము ద్వారా మన జీవితాల్లో గొప్ప నిరీక్షణ కలిగింది. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియజేస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. క్రీస్తు మృతులలో నుండి ఆయన సజీవుడిగా లేచాడు. ఆయన సజీవుడిగా లేవడము ద్వారా, ఆయన పునరుద్ధానము ద్వారా మనకి గొప్ప నిరీక్షణ కలిగింది. ఆయన లేవకపోతే మరణమవతల ఏముందో మనకు తెలియదు. చాలా మంది మరణము ముందే వారు ఓడిపోయారు. మరణము తర్వాత ఏంటో ఎవరికీ తెలియదు. మరణము అవతలకి వెళ్ళి తిరిగి లేచిన వాడు ఈ సృష్టిలో మనము ఆరాధిస్తున్నటువంటి నజరేయుడైన యేసు అక్కడే. దేవునికి స్తోత్రం. ఆయన పునరుద్ధారణ అవడం ద్వారా మనకి గొప్ప నిరీక్షణ కలిగింది. కేవలము మన నిరీక్షణ ఈ భౌతిక కాలం బ్రతుకునంత మట్టుకే కాదు, గాని అపోస్తుడైన పౌలు అంటున్నాడు, మన నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఎందుకు అనగా ఆయన మరణమును జయించినటువంటి ఏకైక దేవుడైన దేవునికి స్తోత్రం. పునరుద్ధానం మన జీవితాల్లో గొప్ప నిరీక్షణ కలిగింది. క్రీస్తు ఎలాగైతే లేపబడ్డాడో, మృతులమైన మనము, పాపులమైన మనము, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనలను క్రీస్తు మనలను ఆయన లేపగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. పునరుద్ధానం మన జీవితంలో నిరీక్షణని కలగచేసింది. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకనూ మీ పాపములోనే ఉన్నారు. సహోదరి సహోదరుడా, క్రీస్తు పునరుద్ధానము మనకి పాప క్షమాపణను కలిగించింది. క్రీస్తు శిలువలో మరణించడము ద్వారా మన మీద ఉన్నటువంటి ఆ పాప రుణాన్నంతటిని ఆయన చెల్లించి ఆ పాపము నుండి మనము విముక్తులు అవ్వాలంటే యేసు పునరుద్ధానుడు అవ్వాలి. యేసు పునరుద్ధానుడు అవడము ద్వారా ఆయన మనల్ని కూడా పాపము నుండి ఆయన విడుదల చేసి మన జీవితాల్లో పాప క్షమాపణను కలగచేస్తాడు. ఒకవేళ క్రీస్తు లేపబడకపోతే మనం ఇంకను పాపములోనే ఉన్నాము అని లేఖనము తెలియచేస్తుంది. ఇప్పుడు ఆయన పునరుద్ధానుడు అవడము ద్వారా మనము పాపములో నుండి విమోచింపబడ్డాం, మనకి పాప క్షమాపణ కలిగింది. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుదాం. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. ఆయన మన అపరాధముల నుండి ఆయన సిలువ మరణానికి అప్పగించబడ్డారు. ఆయన మనందరము కూడా నీతిమంతులు అవ్వాలని, మన అపరాధముల నుండి విడుదల కలగాలని ఆయన మరణము నుండి లేపబడ్డాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తు పునరుద్ధానము మనందరి జీవితంలో శుభప్రదమైన నిరీక్షణను కలగచేస్తుంది. ఆయన పునరుద్ధానము మనందరి జీవితాల్లో పాప క్షమాపణను కలగచేసింది. దేవునికి స్తోత్రం. ఆయన పునరుద్ధానము మన జీవితంలో విశ్వాసాన్ని కలగచేసింది. క్రీస్తు లేపబడకపోతే మన విశ్వాసము వ్యర్థమే అని పౌలు గారు తెలియచేసినట్లు మనందరికి కూడా విశ్వాసం కలిగింది. విశ్వాసము ద్వారానే మనము రక్షించబడతాం. ఎవరైతే యేసు మరణించి సమాధి చేయబడి ఆయన మూడో దినాన లేచారు అని ఈ పునరుద్ధాన సందేశాన్ని నమ్ముతారో, విశ్వాసం ఉంచుతారో వారు రక్షించబడతారు. సహోదరి సహోదరుడా, క్రీస్తు పునరుద్ధానమును మనందరము కూడా ప్రకటించాలి. దూత వారితో చెప్పినట్లు మీరు త్వరగా వెళ్ళండి, ఆయన మృతులలో లేడు, ఆయన లేచాడనే సత్యాన్ని తెలియచేయండి అన్నట్లుగా మనందరము కూడా ఈ పునరుద్ధాన సువార్తను మనము తెలియచేయాలి. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుదాం. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. అపోస్తులందరూ కూడా క్రీస్తు పునరుద్ధానమును గూర్చి బహుబలముగా వారు ప్రకటించారు. వారు ప్రకటించినప్పుడు అనేక మంది రక్షింపబడ్డారు, అనేక మంది స్వస్థతను పొందారు, అనేక మంది జీవితాల్లో శాప పాపముల నుండి వారు విమోచింపబడ్డారు, వారు జీవితాలలో దైవ కృపను పొందారు. సహోదరి సహోదరుడా, విద్య లేని పామరులు ఆయన పునరుద్ధానాన్ని ప్రకటించగా ఈరోజు దేవుని బిడలమైన మనము దేవుని చేత ఎన్నో మేలులు పొందుతున్న మన జీవితాల్లో మరి ఆ పునరుద్ధాన సువార్తను ప్రకటింపవలసిన భారము మన మీదున్నదని గుర్తెరిగి ఈ దినమందైనా మనము ఆయన పునరుద్ధానాన్ని అనేక మందికి తెలియచేయడానికి మనవంతుగా మనము సహకరిందాము. అలాగు జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడివైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో ఈ దినమునైనా కావలసినటువంటి మీ కృపను ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. వారిలో ఉన్న ప్రతి ఒక్క అభద్రతను మీరు తొలగించండి. వారిలో ఉన్న భయాన్ని మీరు తీసివేసి, వారిలో ఉన్న కలవరాలను మీరు తొలగించి, మీ పునరుద్ధాన శక్తిని వారికి దయచేసి, వారి జీవితాల్లో నూతనమైన కార్యాలను జరిగించి, నైనా ఇంకెవరైనా నిన్ను ఎరుగక జీవిస్తూ ఉంటే ఇప్పుడే ఈ దినమందే మిమ్మలను సొంత రక్షకునిగా అంగీకరించినట్లు అతి ఉన్నతమైనటువంటి రక్షణ భాగ్యాన్ని మీరు దయచేసి ఈ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు మీ నిత్య జీవమునకు మిమ్మల్ని విశ్వసించి వారసులగునట్లు మీరే కృప చూపించి ప్రతి కుటుంబాన్ని దీవించి బలపరిచి ఆశీర్వదించి మీ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.